విజయవాడ డూండిగణేష్ సేవాసమితి ఆధ్వర్యంలో నిమజ్జనోత్సవాలు ఉత్సాహంగా సాగింది. భారీగా తరలివచ్చిన భక్తజన సందోహం నడుమ వినాయకుడు కృష్ణమ్మ ఒడికి చేరుకున్నారు. పశ్చిమ నియోజకవర్గం భవానీపురం డూండి గణేష్ సేవా సమితి 72 అడుగుల మహాగణేశుడి నిమగ్నం అత్యంత వైభవంగా సాగింది. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి నిమగ్న కార్యక్రమానికి భక్తులు వెలువెత్తారు. 11వ రోజు విశేష సంఖ్యలో భక్తులు భారీగా రావడంతో ప్రాంగణం కిక్కిరిసింది. అందరికీ స్వామివారి దర్శనం అయ్యేలా నిర్వాహకులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. నగరం నుంచే కాక చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సైతము స్వామి దర్శనానికి తరలి రావడం విశేషం. విద్యాధరపురం ఆర్టీసీ లేబర్ కాలనీ గ్రౌండ్లో శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి నిమగ్నము అంగరంగ వైభవంగా సాగింది. 72 అడుగుల స్వామివారి మట్టి ప్రతిమను ప్రత్యేక వాహనాలతో కనుల వైభవంగా నిమగ్నం చేశారు. 11 రోజుల పాటు వినాయకునికి విశేష పూజలు నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు.
లైటింగ్ ప్రసాద్ లైట్ ఆపండి. లైటింగ్ ప్రసాద్ లైట్ ఆపండి. ప్రసాద్ లైట్ ఆపు.
మా శారీస్ జాగ్రత్త,
అదే చెప్పు, సారీలు జాగ్రత్త, దగ్గర దగ్గర
మా శారీస్ జాగ్రత్త,
చూసుకోమా, నటోలు వెనకాల
శారీస్ జాగ్రత్త.
మరి స్వామివారి యొక్క నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. రథాభిషేకానికి స్వామివారికి నిమజ్జనం చేస్తాం. దానికి ముందుగా లడ్డూ వేలం పాట జరుగుతుంది.
అమ్మా ఇదిగో అగ్గిపెట్టి, ఇదిగో శారీస్ జాగ్రత్త, శారీస్ జాగ్రత్త అమ్మా.
చక్కటి అవకాశాన్ని కల్పించి స్వామివారి యొక్క దర్శనం మరియు వారి యొక్క ప్రసాదాన్ని అందించి ప్రతిరోజు కూడా దర్శన భాగ్యాన్ని కల్పించి పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు చక్కటి అవకాశాన్ని కల్పించారు. మరి ఈ రోజు అంగరంగ వైభవ వేడుకల ద్వారా మనం అందరం కూడా ఈ రోజు పాల్గొని గణేషుని నిమజ్జనం చేయబోతూ ఉన్నాం. ఇంత చక్కటి మహత్తరమైనటువంటి వేడుకల్లో మనం అందరం కూడా పాల్గొనడం మన అందరికీ కూడా ఎంతో శుభం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరికొద్ది చేస్తూ ముందుగా విచ్చేసినటువంటి ప్రముఖులకు స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా విశేష హారతి మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం కాబోతుంది. విచ్చేసినటువంటి
మా శారీస్ జాగ్రత్త,
మీరు దారిలో నుంచి వచ్చేటప్పుడు మీ చీరలు జాగ్రత్త, చిన్నపిల్లలు ఎవరు మా మిడిల్లోకి వెళ్ళొద్దు.
శారీస్ జాగ్రత్త.
మేనేజ్మెంట్ కమిటీ వారికి చెప్పాలి.
మేనేజ్మెంట్ కమిటీ మండలి నుంచి ఓము స్వస్తిక్ వేయాలి.
ఏదైతే డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు మొదటి రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించడం జరిగింది. అలాగే 11 రోజులు కూడా అనేక హోమాలు, అనేక వ్రతాలు, అనేక కళ్యాణాలు, అనేక హారతులు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు 11వ రోజు వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం వితరణ చేసి ఇప్పుడు వేలాది మంది భక్తుల మధ్య నవాభిషేకాలు చేసి ఫైర్ సిబ్బంది సహాయంతో ఇక్కడ నిమజ్జనం చేయబోతా ఉన్నాం. కావున భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. రేపటి రోజున ప్రత్యేకంగా ఈ మట్టి మొత్తాన్ని కూడా పబ్లిక్కి 11 గంటల తర్వాత ఉచితంగా ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్క హిందూ ధర్మం పాటించే భక్తుడు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
ఏదైతే కార్యసిద్ధి మహాశక్తి గణపతి స్వరూపంగా ఈ సంవత్సరం మనం ఈ ఉత్సవాలు చేశామో మాకు చాలా ఆనందంగా ఉంది. దాదాపు 11 రోజుల పాటు ప్రతి నిత్యం ఇక్కడ హోమాలు, పూజలు, భక్తితో మారుమోగిపోయింది ఈ ప్రాంగణం అంతా. మరి కాసేపట్లో మనం స్వామివారికి హారతులు ఇచ్చి అందరం కూడా చూడండి వేలాది మంది భక్తులు ఉన్నారు. హారతులు ఇచ్చి మరి కాసేపట్లో మనం ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే స్వామివారికి ఈరోజు చూసినట్టయితే మీరు తేనె పట్టు లైవ్లో, అంటే మనం తేనె అభిషేకం కూడా స్వయంగా తేనెటీగలే వచ్చి చేసే నిజంగా అది మాత్రం మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.